స్మార్ట్ వార్డుగా అభివృద్ధి చేస్తా టిడిపి రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్ డెబ్బై లక్షల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు. నియోజకవర్గంలోని స్మార్ట్ వార్డుగా అభివృద్ధి చేస్తానని టిడిపి రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం అన్నారు. బుధవారం జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డులో వడ్లపూడి నగర కాలనీ, సిద్ధార్థ నగర్లోని సీసీ రోడ్లు, సీసీ ప్లాట్ఫామ్, జిమ్ మరియు చిల్డ్రన్స్ ఎక్విప్మెంట్ ఏర్పాటు కొరకు సుమారు డెబ్బై లక్షల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధి పనులు చేయటం లక్ష్యంగా పెట్టుకున్నానని, పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తానని, స్మార్ట్ వార్డుగా అభివృద్ధి చేస్తానని, అభివృద్ధిలో ప్రథమ స్థానం మన వార్డు ఉండేటట్లు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు రాజన్ రాజు, సెక్రటరీ సత్యబాబు, సచివాలయం సిబ్బంది మహాలక్ష్మి, విశ్వకాంత్, జిల్లా నాయకులు డివి అప్పారావు, కల్లేపల్లి శ్రీనివాసరావు, సీనియర్ నాయకులు ద్రోణాద్రి అప్పలనాయుడు, కనితి ఈశ్వర్రావు, ఆనంద్ కుమార్, దాలయ్య, ఏటీఎన్ మూర్తి, దగ్గపు రాజేంద్ర ప్రసాద్, కడుపుట్ల శ్రీను, జాన్ రమేష్, గండేపల్లి రాము, ఆదినారాయణ, కోరుకొండ కళ్యాణ్ చక్రవర్తి, బలిరెడ్డి నాగేశ్వరరావు, జనసేన నాయకులు ద్రోణాద్రి సూరిబాబు, గజ్జల నూకరాజు, మూర్తి, పాల్, మింది గోవింద, కర్రి కృష్ణ, గోకడ భాస్కర్, బొండ అప్పలనాయుడు, కర్రి సన్యాసిరావు, రంజిత్, చక్రధర్రావు, భాస్కర్రావు, సుందర్, వడ్లపూడి నగర మరియు సిద్ధార్థనగర్ గ్రామ పెద్దలు, ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
కూడా వీళ్ళకి ఏదైనా మ్యారేజ్ చేసుకోవాలన్నా, మెచ్యూర్ ఫంక్షన్ చేసినా, బర్త్డే చేసుకున్నా సరే బయటికి వెళ్ళి కళ్యాణ మండపాలకు వెళ్ళాలని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకొని గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో గౌరవ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆ రోజు ఈ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ప్రహరీ కూడా టీడీపీ గవర్నమెంట్లోనే ఆ రోజు వెంకయ్య కార్పొరేట్ గెలిపించిన తర్వాత చేసుకోవడం కూడా జరిగింది. అలాగే ఈరోజు ఈ ప్రాంతం ఏదైతే సగర కాలనీ నుంచి వడ్లపూడి చెట్టుపల్లి వీధి వరకు కూడా గతంలో రోడ్డు పెట్టాం. గతంలో నేను కార్పొరేషన్ అవ్వకముందు కూడా మాజీ ఇప్పుడు ప్రజెంట్ మాజీ శాసనసభ్యులు తిప్పలనాయుడు గారు శంకుస్థాపన చేయడం జరిగింది, కానీ పని అయితే అవ్వలేదు. అలాగే నువ్వు మూడు నాలుగు పలకలు అయితే అక్కడక్కడ ఉండిపోయాయి, కానీ ఎక్కడ పనులు అవ్వలేదు. అయితే మనం ఏంటంటే ఈ ప్రాంత వాసులందరూ కూడా ఒక మంచి రోడ్డు ఇవ్వాలని ఆలోచన పెట్టాం. అయితే ముందు ఏదైతే ఫంక్షన్ గార్డులకు ఒక మంచి ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడికి వినాయక చవితి చేసినా ఏదైనా పెళ్లి చేసినా సరే ఇక్కడికి వచ్చేటప్పటికి మరీ బట్టి ఎక్కువ ఉండడం వల్ల ఈ వంటల ధర చాలా ఇబ్బంది అవుతుందని చెప్పడంతో సీసీ ప్లాట్ఫామ్ మెయిన్ ఈ రోడ్డు ఒకటి పెట్టడం జరిగింది. ఆ చివరి కూడా ఎక్కువ బళ్ళు యాక్సిడెంట్ అవుతుందని చెప్పి అది కూడా పెట్టడం జరిగింది. వీలైనంత వరకు అక్కడ కూడా అది యాక్చువల్గా అక్కడికి చెట్టుపల్లి ఇది కలిపి రెండు మూడు రోడ్లు కలిపి పెట్టినట్టు ఉంది. అది అది కూడా చూస్తాం, వీలైతే ఆ మధ్య రోడ్డు కూడా వేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియపరుచుకుంటూ, మరి ఎందుకంటే ఈ వార్డు అభివృద్ధిలో ఇదే కాదు, సుమారు రెండు కోట్లు ఇది కానీ ఏదైతే ఈవేళ స్టీల్ ప్లాంట్ కోసం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ ప్యాకేజ్ ఇచ్చినట్టుగా మన వార్డు కూడా మరొక పదకొండు కోట్లు మొన్న వెళ్ళిపోయే కమిషనర్ గారు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా త్వరలోనే ఈ పదకొండు కోట్లు కూడా శంకుస్థాపన చేస్తాం. అది ఎప్పుడనేది అందరికీ చెప్తాం. ఆ రోజు మాత్రం వార్డు కులస్తులు కుటుంబాలు అందరూ కూడా రావాలి. ఎందుకంటే అది మంచి కార్యక్రమం. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు స్టీల్ ప్లాంట్కి అలాగే ఇచ్చారు. మన వార్డు కూడా పదకొండు కోట్లకు ఒకేసారి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కాబట్టి రెండు పక్కల అది ఫ్లెక్సీలు పెట్టుకొని ఒక గ్రాండ్ ఓపెన్ చేద్దామని చెప్పి అనుకున్నాం. దానికి గౌరవ శాసనసభ్యులు పల్లా శ్రీనివాస గారు కూడా ఒక మంచి సన్మానం కూడా చేద్దాం ఒక ఆలోచనతోనే పెట్టాం. కావున దానికి త్వరలో మేము అందరూ కవర్లు పంపుతాం కాబట్టి అందరూ కూడా గమనించవలసిందిగా కోరుచున్నాం.
సమస్యలన్నీ కూడా ఈ కాలనీలో ఆయన పరిష్కరించుతూ ఉన్నారు. అలాగే మా ఉప్పరవానిపాలెం గ్రామంలో ఈరోజు చూసినట్లయితే సుమారు ఈ community hall flooring, C C flooring పదహారు లక్షల రూపాయలతో దీన్ని పెట్టడం జరిగింది. ఈ దీనికి ఈరోజు ఈ శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అలాగే మరి దీనిలో మనకేంటి ముఖ్యంగా ఈ చెట్లు ఒకటి ఉన్నాయి. ఈ చెట్లు కొంచెం తీసేసి ఫ్లోరింగ్ చేయాలి. అది మొత్తం ఆ చెట్లు ఉండడం వల్ల కొంత ఉన్న ప్లేస్ కూడా త తగ్గిపోయింది. దాన్ని కూడా ఆ చెట్లు తీసేసి ఈ ఫ్లోరింగ్ చేస్తారని కూడా ఆయన ఆశిస్తున్నాం. అంతేకాకుండా మరి రోడ్లు మొత్తం రోడ్లు ఈ మా గ్రామంలో ఉన్న రోడ్లన్నీ అలాగే మూడు గ్రామాలు కలిపి కాశీపాలెం, యాతపాలెం, మా ఊరు కలిపి ఒకే రోడ్డు స్ట్రైట్గా ఉంది. దాన్ని కూడా పెట్టమని మనం చెప్పాం. అది కూడా త్వరలో అవుతుంది అని చెప్పారు. అయితే అన్నీ ఒకసారి అవ్వవు కాబట్టి కంటిన్యూషన్ ప్రాసెస్లో మనం ప్రస్తుతానికి.
సుమారు పల్లా శ్రీనివాసరావు గారు, బొండా జగన్ గారు కలిపి కాలనీలోను సుమారు కోటి రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. అప్పుడు రోడ్లు, పార్క్, ఐమాక్స్ లైట్ అన్నీ కూడా బొండా జగన్ గారు, పల్లా శ్రీను గారి దగ్గర జరిగింది. మళ్ళీ ఈరోజు రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు దాకా ఈ కాలనీకి ఏమీ లేదు. బొండా జగన్ గారు వచ్చిన తర్వాత మొన్న రెండు బోర్లు వేసారు ఈ కాలనీకి, మళ్ళీ ఇంకో బోరు బాగు చేయించారు. మళ్ళీ ఇప్పుడు పదిహేడు లక్షలు ఎట్టి జిమ్ అని చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మల్టీప్లస్ కమ్యూనిటీ హాలు, మళ్ళీ కాలనీలు ఇంకా రోడ్లు బ్యాలెన్స్లు ఉన్నాయి. వాటికి బొండా జగన్ గారికి లెటర్ ఇచ్చాం. ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ ఆఫీస్కి ఫాలోఅప్ చేసి మరి రోడ్లు తొందరలో కూడా కాలనీకి రోడ్లు వేస్తారని తెలియజేస్తున్న కమిటీ ద్వారా. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో మనందరం కూడా బొండ
నమస్కారం. ముఖ్యంగా ఎనభై ఏడవ వార్డు ప్రాంత ప్రజలందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధిలో భాగంగా మరి మన ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో కూడా ఇప్పుడు రెండు కోట్ల రూపాయల వర్కులు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. దానిలో ఈరోజు సిద్ధార్థనగర్ ప్రాంతానికి మరి ఏదైతే గత రెండు వేల పదిహేను పదహారు పదిహేడు సంవత్సరాల్లో తప్ప ఇంతవరకు ఎటువంటి అభివృద్ధి చేయలే. అప్పుడు గౌరవ శాసనసభ్యులు ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆ రోజు సుమారు కోటి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఇక్కడ ఖర్చు చేయడం జరిగింది. ఈ ఐదేళ్ళు కూడా ఒక పైసా కూడా ఇవ్వకపోయినా ఈ కమిటీ వారందరూ కూడా మన దగ్గరికి సంప్రదించిన తర్వాత బోరు మరి పార్క్ కావాలని చెప్పేసి అనగానే పార్క్లో బోరు, రెండు బోర్లు, అలాగే ఒక బోరు రిపేర్ చేయించడం జరిగింది. అయితే ఇక్కడ ఏదైతే ఉందో మరి సీసీ రోడ్లు కావాలి కూడా అడిగారు. లాస్ట్ టైం చాలాసార్లు ఎస్టిమేషన్ వేయించడం జరిగింది. గతంలో కూడా మేయర్ గారి దగ్గర కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు తక్షణమే ఈ పార్క్ అనేది ఒక మనం ఫస్ట్ నుంచి మేము రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఒక కమ్యూనిటీ హాల్ పెట్టాము. అది అనివార్య కారణాల వల్ల క్యాన్సిల్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ కమ్యూనిటీలు ఇవ్వడం కన్ఫర్మ్. ఎందుకంటే అది ఎక్కడా కూడా జీవీఎంసీ పరిధిలో కమ్యూనిటీ కమ్యూనిటీ హాల్ కానీ మండపాలు కానీ ఇవ్వట్లేదు. దానిలో భాగంగానే మరి రిక్వెస్ట్ చేసాం, కంపల్సరీగా ఇమ్మని చెప్పాం, ఇస్తామన్నారు. త్వరలో కళ్యాణ మండపం కూడా చేస్తాం. ఈ లోపు అందకల్లా ఏదైతే పార్క్కి ఒక మంచి పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు కావాలి కాబట్టి ఓపెన్ జిమ్, వాకింగ్ చేసిన అందరికి కూడా, అలాగే చిల్డ్రన్స్ ఎక్విప్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది పద్దెనిమిది లక్షలతో. అలాగే మరి ఏదేమనుకున్నా గౌరవ శాసనసభ్యులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మరి మొన్న ఏదైతే సిద్ధార్థ నగర్ కాలింగ్ వీధి మధ్యలో ఉన్నటువంటి గ్రౌండ్కి కూడా మరి గతంలో రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అది డిజాల్వ్ అయిపోయిన తర్వాత, గవర్నమెంట్ డిజాల్వ్ అయిన తర్వాత అలా పక్కన పెట్టేశారు. మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే తక్షణమే దాన్ని లైవ్లో తేవాలని చెప్పేసి గౌరవ కమిషనర్ గారిని తీసుకొస్తే తక్షణమే ఆ గ్రౌండ్ క్లీనింగ్ చేయించడం జరిగింది. త్వరలో కోటి రూపాయలతో ప్లహారీ కానీ గ్రౌండ్ కానీ తయారు చేయడం జరుగుతుంది. అలాగే స్టీల్ ప్లాంట్ కోసం ఏదైతే పదకొండు కోట్ల నాలుగు వందల నలభై లక్షలు ఇచ్చి నలభై నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చారో, అదేవిధంగా మరి వడ్లపూడి మన వార్డుకు కూడా గౌరవ ఈ ఈ కోటి రూపాయలు కలుపుకొని ఈ మెయిన్ గెడ్లన్నీ కూడా సిద్ధార్థనగర్ అనుకొని ఏదైతే ఏడుగుళ్ళ వరకు, ఏడుగుళ్ళ నుంచి వడ్లపూడి అప్పకొండ కాపీ వరకు, అలాగే ఏదైతే మిగిలిన బ్యాలెన్స్ కాలం ఉండిపోయో అది మన రజక వీధి నుంచి చివరికి హైవే వరకు, అలాగే ఎన్టీఆర్ నగర్ నుంచి శ్రీనిలయం వరకు, శ్రీనిలయం నుంచి ముస్లిం వీధి వరకు పది కోట్ల రూపాయలతో, అంటే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఎలాగో అలాగే మనకు పదకొండు కోట్ల రూపాయలు త్వరలో శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఏదైతే మూడమ్మవారి చెట్ల దగ్గర కానీ, అలాగే వడ్లపూడి రామాలయ ప్రకారం కానీ, ఏదైతే మీ సేవ మీ సేవ చుట్టూ వాకింగ్ ట్రాక్ ఏదైతే పార్క్ ఉందో దాన్ని వాకింగ్ పార్క్ ఆ రోడ్డు పెట్టడాన్ని కూడా త్వరలో అది కూడా త్వరలో శంకుస్థాపన చేయడం జరుగుతుందని చెప్పి సభకు తెలియపరచుకుంటూ, మరి నాకు చక్కగా సహకరిస్తున్నటువంటి మరి పల్లా శ్రీనివాస గారికి కానీ అదైతే అధికారులు కూడా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ వార్డును ఒక మంచి స్మార్ట్ వార్డు చేయాలని డిసైడ్ అయ్యాం. నిన్న కూడా జే ఏదైతే ఏబిఎన్ వారి మంచి కార్యక్రమం జరిగింది, దానికి కూడా చాలామంది మన స్థానికులందరూ రావడం జరిగింది. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే ఈ పార్కులు రోడ్లు అనేవి ఎప్పుడైనా వేయవచ్చు, ఏది ట్వంటీ టూ ఏలో ఉందనేది అది పెద్ద సమస్య. సిద్ధార్థ నగర్ కానీ, నైంటీ ప్లేట్స్ కానీ, పాత వడ్లపూడి కానీ, అది గౌరవ శాసనసభ్యుల వారు తప్పకుండా ఈ సమస్యను క్లియర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని త్వరలోనే ఒక మంచి, ఎందుకంటే ఈ ఈ ఈ ఐదేళ్ళు కానీ చేయకపోతే ఎప్పుడు చేసుకోలేము కాబట్టి తప్పకుండా దాని మీద కూడా మీరు అందరూ కూడా సహకరిస్తే ప్రతిసారి అనిత్యం కూడా దీని మీద దృష్టి పెడదాం. అభివృద్ధి అనేది అంచెలంచెలుగా ఎలాగ చేస్తాం కాబట్టి దానిలో భాగంగా అవుద్ది. కానీ ఇది మనకి ప్రధాన సమస్య ట్వంటీ టూ ఏళ్ళని తొలగించుకోవడం, దానికి మాత్రం మీరందరూ సహకరించాలి. నేను తప్పకుండా ఈ ట్వంటీ టూ ఏళ్ళని తొలగించడానికి నా ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ చేస్తానని చెప్పి తెలియపరచుకుంటూ, మరి గౌరవ శాసనం ఏదైతే హామీ ఇచ్చో దాన్ని నెరవేరుస్తానని చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను.